రోమ్ అధ్యాయం మూడో రోమ్ మూడో అధ్యాయం అలాగైతే యూదుడికి కలిగిన అత్యధికం ఏమిటి వల్ల వల్ల ఏమిటి ప్రతి విషయంలోనూ అధికమే మొదటిది దేవుని వాకులను అప్పగించిన వారికే వారిలో కొందరు విశ్వాసులైతే మాత్రమేమి వారి అవిశ్వాస అవిశ్వాసులైతే మాత్రమేమి వారి అవిశ్వాసం వల్ల దేవుని విశ్వసనీయత రద్దు అవుతుందా అలా కానే కాదు ప్రతి మనిషి అబద్దీకుడై ఉన్నా దేవుడు మాత్రం సత్యవంతుడే ఉండాలి కదా దీనికి సమ్మతంగా రాసి ఉన్నదే ఏమిటంటే నీవు నీ మాటలలో న్యాయవంతుడిగా కనిపించాలి తీర్పు చేసే చెప్పేటప్పుడు నీవు నెగ్గాలి అయితే మన అన్యాయ ప్రవర్తన దేవుని న్యాయాన్ని నిరూపిస్తూ ఉంటే మనం ఏమనాలి తన కోపాన్ని కుమరించే దేవుడు అన్యాయస్తుడా నేను మనుషుల వ్యవహార రీతిగా మాట్లాడుతున్నాను అలా కానే కాదు అలా ఉంటే దేవుడు లోకానికి ఎలా తీర్పు తీరుస్తాడు నా అసత్యం వల్ల దేవుడు సత్యం వృద్ధి అయ్యి ఆయనకు మహిమ కలిగిస్తుందనుకోండి అలాంటప్పుడు నేను పాపినని ఇంకా తీర్పు పొందటం ఎందుకు మేలు కడిగేట్టు కీడు చేద్దాం పట్టండి అని ఎందుకు అనకూడదు అలా మేమంటామని చెప్పి కొందరు మా మీద మోపుతున్నారు వారికి కలిగే శిక్షావిధి న్యాయమే అలాగైతే మట్టుకేం వారికంటే మేము మంచివారమా ఎంత మాత్రమూ కాదు యూధులైనా గ్రీస్తు దే గ్రీసు దేశస్తులైనా అందరూ పాపం కింద ఉన్నారని ఇంతకు ముందే నేరారోపణ చేశాం కదా దీనికి సమ్మతంగా రాసిపెట్టి ఉన్నదేమిటంటే న్యాయవంతుడు లేడు ఒక్కడూ లేడు గ్రహించేవారెవరూ లేరు దేవుణ్ణి వెతికే లేరు అందరూ త్రోవ తప్పిన వారు అందరూ ఏకంగా వ్యర్థులయ్యారు మంచి చేసేవాడు లేడు ఒక్కడూ లేడు వారి గొంతు తెరిచి ఉన్న సమాధి వారి నాలుకతో మోసం చేస్తూ ఉన్నారు వారి పెదవుల కింద నాగు విషం ఉంది వారి నోళ్లు శాపనార్థాలతో చేదు మాటలతో నిండి ఉన్నాయి వారి పాదాలు రక్తం చిందించడానికి పరిగెత్తుతూ ఉన్నాయి వారి త్రోవలలో నాశనం ప్రాణగండం ఉన్నాయి శాంతి మార్గం వారికి ఏమీ లేదు వారి దృష్టిలో దేవుడంటే అసలు భయమే లేదు ప్రతి నోరు మూతబడాలి లోకమంతా దేవుని తీర్పు కిందకి రావాలి అందుచేత ధర్మశాస్త్రం చెప్పేది ఏదైనా ధర్మశాస్త్రం కింద ఉన్న వారికి చెబుతూ ఉంది ధర్మశాస్త్రం వల్ల పాపం అంటే ఏమిటో తెలుస్తుంది అంతేగాని ధర్మశాస్త్ర క్రియల వల్ల ఏ శరీర న్యాయవంతుడు అతని దేవుని దృష్టిలో లెక్కలోకి రాడు ఇప్పుడైతే ధర్మశాస్త్రం లేకుండానే దేవుని న్యాయం వెల్లడైంది ధర్మశాస్త్రము ప్రవక్తల లేఖనాలు దానికి సాక్ష్యం చెబుతూ ఉన్నాయి ఆ న్యాయం యేసుక్రీస్తు మీద నమ్మకం ద్వారానే నమ్మేవారు వారందరి మీద ఎంచబడే దేవుని న్యాయం భేదమేమీ లేదు ఎందుకంటే అందరూ పాపం చేశారు దేవుని మహిమకు దూరం అయ్యారు నమ్మకం ఉన్నవారు వారు న్యాయవంతుల లెక్కలో రావడం ఉచితంగా దేవుని కృప వల్లే క్రీస్తు యేసులోని విమోచన ద్వారా విశ్వాసం మూలంగానే దేవుడు తన కోపాగ్ని తొలగించే రక్తబలిగా ఆయనను కనుపరిచాడు అందులో దేవుని ఉద్దేశం తన న్యాయాన్ని ప్రదర్శించడమే ఎందుకంటే గతంలోని పాపాలను దేవుడు సహనంతో దాటిపోయాడు ఇప్పుడైతే తాను న్యాయవంతుని అని యేసు మీద నమ్మకం ఉన్నవారిని న్యాయవంతులుగా ఎంచేవాడిని అని చూపించడానికి ఆయన ఆ విధంగా న్యాయాన్ని ప్రదర్శించాడు ఇలా ఉన్నప్పుడు గొప్పలు చెప్పుకోవడం ఎక్కడా అది బయట ఉంచబడింది ఏ నియమాన్ని బట్టి బయట ఉంచబడింది క్రియల నియమాన్ని బట్ట కాదు కానీ విశ్వాస నియమాన్ని బట్టే అందుకని మనిషి ధర్మశాస్త్రక్రియలో లేకుండానే విశ్వాసం వల్లే న్యాయవంతుడిగా నిర్దోషిగా లెక్కలోకి వస్తాడని అర్థం చేసుకుంటున్నాం దేవుడు యూదులకు మాత్రమే దేవుడా ఇతర ప్రజలకు కూడా దేవుడే కథ అవును ఇతర ప్రజలకు కూడా దేవుడే ఈ ఒకే ఒక దేవుడు నున్నతి ఉన్నవారిని నమ్మకం వల్లే నున్నతి లేని వారిని కూడా నమ్మకం ద్వారానే న్యాయవంతులుగా నిర్దోషులుగా ఎంచుతాడు అయితే ఇలా నమ్మకం ద్వారా ధర్మశాస్త్రాన్ని రద్దు చేస్తున్నామా అలా కానే కాదు దానికి బదులు ధర్మశాస్త్రాన్ని సుస్థిరం చేస్తున్నాము